Hello friends, zero box అలాగే two point five lakh box, ఈ రెండు బాక్సులకి ఎవరు అర్హులు అనే మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. సుమన్ శెట్టి వచ్చి ఆ బాల్ పట్టుకొని డెమాన్ పవన్కి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే ఇస్తాడు. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, అక్కడ సుమన్ శెట్టి అక్కడ ఏం మాట్లాడాడు? నాకు one point five lakhs box వస్తే నేను భరణి గారికి సపోర్ట్ చేస్తాను అని చెప్పి ఆడ కూర్చొని మాట్లాడాడు. కానీ ఎక్కడికో చేంజ్ చేశాడు, డెమాన్ పవన్కి ఇచ్చాడు. అంటే అక్కడ స్టార్టింగ్లో నాకు వన్ ల్యాక్ బాక్స్ ఇచ్చాడు కాబట్టి నేను ఈ బాక్స్ని డెమాన్కి ఇవ్వాలి అని చెప్పని మాట్లాడాడు. అంటే అక్కడ ఒక మాట మాట్లాడాడు, ఇక్కడ ఒక మాట మాట్లాడాడు. కానీ భరణి గారు భరణి గారితో ఇదే మాట చెప్పాడు, నాకు వన్ ల్యాక్ బాక్స్ ఇచ్చాడు కాబట్టి నేను అతనికి one point five lakhs box ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పని మాట్లాడాడు. అక్కడ సుమన్ శెట్టి కొంచెం తెలివిగా ప్రవర్తించాడేమో అనేది అనిపించింది. ఇక చివరగా సంజన వచ్చి బాల్ పట్టుకొని భరణికి జీరో ఇస్తుంది. జీరో ఇస్తే అక్కడ మాత్రం ఎవరు సపోర్ట్ చేయరు. అంటే మెయిన్గా డెమాన్ పవన్, అక్కడ ఇమాన్యుల్ ఒక్కడే సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆ జీరో అనేది భరణికి వెళ్ళదు. లాస్ట్లో ఇంకా ఓటింగ్ ప్రకారం వెళ్తే అక్కడ ఇమాన్యుల్ అండ్ డెమాన్ వీళ్ళిద్దరూ కలిసి సంజనాకి సపోర్ట్ చేస్తారు. అంటే సంజనాకి ఫిఫ్టీ థౌసండ్ లెక్కన సపోర్ట్ చేస్తారు. ఇక్కడ అదే సపోర్టు అక్కడ కానీ సపోర్ట్ చేసి ఉంటే ఆ లైన్లో భరణికి జీరో వెళ్ళేది కదా. అక్కడ డెమాన్ పవన్ గేమ్ ఆడాడా లేకపోతే అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట ఆడాడా? సో అక్కడ డెమాన్ పవన్ ఆ ఒప్పుకునేది ఏదో, ఆ సపోర్ట్ సంజనాకి సపోర్ట్ చేసేది ఏదో అక్కడే సపోర్ట్ చేస్తుంటే భరణికి జీరో వెళ్ళేది కదా. అక్కడే అక్కడ ఎందుకు సపోర్ట్ చేయలేదు? సో అక్కడ నాకు డెమాన్ పవన్ బ్యాడ్ అనిపించాడు. ఇక టై అవుద్ది. టై అయిన తర్వాత కళ్యాణ్ పడాలని చెప్పమంటే కళ్యాణ్ పడాల సంజనా కంటే భరణి బెటర్ అని చెప్పని ఇస్తాడు. ఇక్కడ భరణి గారు ఎక్కడ బెటర్ చెప్పండి? భరణి ఆడియన్స్ పోల్ ద్వారా, ఆడియన్స్ ఓట్ల ద్వారా బయటికి వెళ్ళి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. అదే సంజన తన గేమ్ తను ఆడింది, అది చెడ్డదో మంచిదో whatever it is, audience దృష్టిలో తను గుడ్గా ఉంది ప్రస్తుతానికి. అలాంటప్పుడు భరణి కంటే సంజన బెటర్ కదా. అక్కడ కళ్యాణ్ పడాల అన్నింటినీ కన్సిడర్ చేసి ఇస్తాను అని చెప్పన్న కళ్యాణ్ అక్కడ బయటికి పోయింది కూడా కన్సిడర్ చేయాలి కదా, ఎందుకు కన్సిడర్ చేయలేదు? ఇక చివరగా మనం ఇమాన్యుయల్ కన్నింగ్ గేమ్ గురించి మాట్లాడుకుంటే ఇమాన్యుయల్ అండ్ డెమాన్ వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారు? Two two point five one point five మనం ముగ్గురమే చూసుకోవాలి అని చెప్పని మాట్లాడారు, అవునా కాదా? అయితే అక్కడ బాల్ పట్టుకోగానే ఆడ వన్ పాయింట్ ఫైవ్ తీసుకెళ్ళి సంజనాకి ఇచ్చాడు అనమాట. సంజనాకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? అదే అక్కడ కానీ ఒక ఫిఫ్టీ థౌసండ్ తీసుకొని సంజనాకి ఇచ్చి ఉంటే అటు అయిపోయాడు కదా, హౌస్ మేట్స్ ఒప్పుకునేవాళ్ళు కదా. అక్కడ ఇమాన్యుయల్ చేసిన మిస్టేక్. అలాగే స్టార్టింగ్లో డెమాన్ పవన్ వన్ ల్యాక్ తీసుకెళ్ళి సుమన్ శెట్టికి ఇవ్వడం ఇది ఒక మిస్టేక్. ఈ మిస్టేక్స్ వల్లనే లాస్ట్లో సంజనాకి అండ్ భరణికి వీళ్ళిద్దరి మధ్య పోటీ పడింది. సో దీన్ని ఎంతమంది ఏకీభవిస్తారు?